మొన్న రేవంత్ రెడ్డికి ఏమైంది? ఏమన్నా రేవంత్ రెడ్డి, ఇది నా సీటు, నా సిట్టింగ్ సీటు, నేను ముఖ్యమంత్రిని, నన్ను గెలిపించమని చెప్పి ఎంత ప్రాధేయపడ్డా నీ ముఖం ఇక్కడ ఎప్పుడు కనపడలేదు బిడ్డ అన్నారు ప్రజలు. నీ ముఖం ఎప్పుడు కనపడలే బిడ్డ, ఓటు వేసించుకున్నది మొదలు నీవేదో ప్రశ్నిస్తావనుకుంటే, నీవేదో ఎలుగబెడతావనుకుంటే, నీవేదో అభివృద్ధి చేస్తావనుకుంటే, నీవేదో పట్టించుకుంటావు అనుకుంటే ఆనాడు పాపమని ప్రభుత్వం మీద కొట్లాడతామని నీకు ఓటు వేస్తే నీ ముఖం ఎప్పుడు కనపడలే కదా బిడ్డ అని గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగిపోయింది, గుర్తుపెట్టుకోండి. అందుకే ఎవ్వరు కూడా విర్రవీగద్దు. వాళ్ళు కార్పొరేటర్ కావచ్చు, వాళ్ళు కౌన్సిలర్ కావచ్చు, వాళ్ళు ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు ఎంపీ కావచ్చు, ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకే ఉంటాం. ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకే పార్టీ గెలుస్తుంది తప్ప లేకపోతే గెలవదు. అందుకే చరిత్ర నిర్మాతలు నాయకులు కాదు, చరిత్ర నిర్మాతలు పార్టీలు కాదు, చరిత్ర తిరాసేది ఇవాళ అజేయమైనటువంటి శక్తినిచ్చేది ప్రజలు మాత్రమే, అశేష ప్రజలు మాత్రమే అని చెప్పి మనం చేస్తున్నాం.